క్యాన్సర్ రోగులకు అధునాతన పద్ధతిలో క్యాన్సర్ రోగాన్ని నయం చేసేందుకు విశాఖలో మెడికవర్ క్యాన్సర్ ఇనిస్ట్యూట్ హాస్పిటల్ ప్రారంభమైంది. ప్రారంభానికి ముఖ్య అతిథిగా కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు విచ్చేసి హాస్పిటల్ ప్రారంభించారు. ఈ సందర్భంగా హాస్పిటల్లో వివిధ విభాగాలను ఆయన పరిశీలించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ క్యాన్సర్ బారిన పడి ఎందరో ఇబ్బందులు పడిన పరిస్థితి నేటి సమాజంలో ఉందని, మొదటి దశలోనే క్యాన్సర్ ని గుర్తిస్తే ఖచ్చితంగా క్యాన్సర్ బారి నుండి తమ ప్రాణాలను రక్షించుకోగలరని ఆయన పేర్కొన్నారు. మెడికవర్ క్యాన్సర్ ఇనిస్ట్యూట్ ద్వారా ఉత్తరాంధ్ర ప్రజలకు ఎంతగానో ఈ హాస్పిటల్ ఉపయోగకరంగా ఉంటుందని ఆశాభావం వ్యక్తం చేశారు. ఆరిలోవా హెల్త్ సిటీలో ఈ హాస్పిటల్ ప్రారంభించడం సంతోషంగా ఉందని, అన్ని రకాల క్యాన్సర్ బారిన పడిన రోగులకి ఇక్కడ అత్యుత్తమ టెక్నాలజీని జోడించి చికిత్స అందించనున్నారని పేర్కొన్నారు. కార్యక్రమంలో ఎంపీ శ్రీధర్, తూర్పు నియోజకవర్గం ఎమ్మెల్యే వెలగపూడి రామకృష్ణ బాబు, హాస్పిటల్ సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు నిజంగా ఉత్తరాంధ్ర ప్రాంతానికి అంతటికీ కూడా చాలా ఆనందమైనటువంటి దినోత్సవం. ఇక్కడ ఉన్నటువంటి మూడు జిల్లాలు, ముఖ్యంగా ప్రధానంగా విశాఖపట్నం కానీ, విజయనగరం కానీ, అలాగే శ్రీకాకుళం కానీ అడ్వాన్స్డ్ మెడికల్ ఫెసిలిటీస్ కోసం విశాఖపట్నం నగరం మీద ఆధారపడి ఉన్నటువంటి సంగతి మనందరికీ కూడా తెలిసిందే. దానితో పాటు పరిసరాల్లో ఉన్నటువంటి ఒడిశా ప్రాంత వాసులు కూడా ఏ ఇంపార్టెంట్ మెడికల్ నీడ్ ఉన్నా సరే విశాఖపట్నం వరకు వస్తుంటారు. అటువంటి నగరంలో సరికొత్తగా క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ని ఇప్పుడు ఏర్పాటు చేసి లక్షలాది మంది ప్రజలందరికీ కూడా ఒక క్యాన్సర్లో ఉన్నతమైనటువంటి సౌకర్యాలు కల్పించడం అనేది చాలా అప్రిషియేట్ చేయాల్సినటువంటి విషయం. మరి ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి చైర్మన్ మెడికవర్ సంస్థ నుంచి వాళ్ళ తరపున పాల్గొంటున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ ప్రాంతం తరపున అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే మాతో పాటు స్థానిక ఎంపీ భరత్ గారు, అలాగే ఎమ్మెల్యే మన వెలగపూడి గారు, అలాగే మేయర్ గారు అందరూ కూడా ఈరోజు పార్టిసిపేట్ చేస్తున్నారు. మీ అందరం కూడా ఈరోజు ఒకే ఉద్దేశంతో ఈరోజు విచ్చేసాం. ఇది ఇక్కడ ఉన్నటువంటి సామాన్యమైనటువంటి ప్రజలకి నిజంగా మేము చూసుకుంటే ఇప్పుడు ఏదైనా ఒక జబ్బు వచ్చినప్పుడు ఎక్కువగా వాళ్ళకందరికీ కూడా ఈ మెడికల్ ఫెసిలిటీస్ అవైల్ చేసుకున్నప్పుడు వాళ్ళు చిదిగిపోతున్నారు. సామాన్యమైనటువంటి కుటుంబాలు కూడా అత్యధికంగా మెడికల్ మీదే ఆధారపడి అనేకమైనటువంటి డబ్బులు ఖర్చు పెట్టుకుంటున్నారు. ఆ ఫెసిలిటీస్ కూడా మన ప్రాంతంలో లేకపోవడం వల్ల అక్కడ హైదరాబాద్ వెళ్ళడం, ఇతర నగరాలకి వెళ్ళడం, దీనివల్ల కూడా అనేక డబ్బు ఖర్చు వాళ్ళందరికీ కూడా అవుతుంది. అట్లీస్ట్ ఫెసిలిటీ మన దగ్గర ఉండడం, ఫెసిలిటీ కూడా ఏంటంటే పేరుకనే కాకుండా ఇక్కడ ఉన్నటువంటి ఫెసిలిటీస్ అన్నీ కూడా చూస్తే దేశంలోనే మెడికవర్ ఎప్పుడు కూడా ఒక ప్రీమియర్ ఇన్స్టిట్యూషన్ లాగే మెడికల్ సర్వీసెస్ అన్నీ కూడా దేశం మొత్తం మీద అందించారు. సుమారు 4 రాష్ట్రాల్లో ప్రధానంగా అందిస్తున్నారు. అందులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ఉన్నతమైనటువంటి మెడికల్ సర్వీసెస్ ఈరోజు అందిస్తున్నారు. అందులో ప్రీమియర్గా ఈ రోజు క్యాన్సర్ ఇన్స్టిట్యూట్లో ఉన్నటువంటి ఫెసిలిటీస్ సుమారు 180 బెడెడ్ హాస్పిటల్ ఇప్పుడు ఇది. ఇందులో ప్రత్యేకంగా క్యాన్సర్తో పాటు వివిధ డివిజన్స్ను కూడా ఇంటిగ్రేట్ చేసుకొని, అంటే ఎవరైనా ఏ సమస్యతోనైనా ఇక్కడికి వచ్చినప్పుడు వేరే ప్రాంతానికి వేరే హాస్పిటల్కి మరి వెళ్లకుండా పూర్తిగా అంతా మళ్ళీ వాళ్ళు సురక్షితంగా మెడికల్ ఫెసిలిటీస్ అన్నీ కూడా ఇక్కడే చూసుకునే విధంగా ఏర్పాట్లన్నీ కూడా చేయడం జరిగింది. ఇది చాలా ఉపయోగకరమైనటువంటిది. ఇప్పటికే మేము 5 సంవత్సరాలు కొంచెం టెస్టింగ్ కింద అంతా నడిపించినప్పుడు చాలామంది శ్రీకాకుళం జిల్లా నుంచి ఉన్న పేషెంట్స్ కూడా ఎంతోమంది ఇక్కడికి విచ్చేసి వాళ్ళందరూ కూడా సర్వీసెస్ని అవైల్ చేసుకున్నారు. వాళ్ళు కూడా చెప్పారు, చాలా చక్కగా చేస్తున్నారు, డాక్టర్స్ అందుబాటులో ఉంటున్నారు, ఒక ఫ్యామిలీ లాగా ట్రీట్మెంట్ అంతా కూడా ఇక్కడ చూసుకుంటున్నారని నిజంగా అభినందిస్తున్నాను. మా ప్రాంతంలో ఇంత చక్కనైనటువంటి హాస్పిటల్ని ఏర్పాటు చేసి క్యాన్సర్ అనేటటువంటిది ఇప్పుడు చాలా ఒక పెద్ద విలయతాండవం చేస్తున్నటువంటి ఒక వ్యాధి ఇది. దాన్ని సరైన స్టేజ్లో మనం డిటెక్ట్ చేసుకోకపోవడం వల్ల కావచ్చు, లేకపోతే అందుబాటులో సరైనటువంటి మెడికల్ ఫెసిలిటీస్ లేకపోవడం వల్ల కావచ్చు, చాలా ఫ్యామిలీస్ ఈరోజు చితికిపోతున్నాయి. అట్లీస్ట్ ఇలాంటి ఇన్స్టిట్యూట్స్ వచ్చిన తర్వాత అయినా సరే కొంత నమ్మకం అలాంటి పేషెంట్స్ అందరికీ కూడా ఉంటుంది. దగ్గరలోనే మాకు ఒక ఫెసిలిటీ ఉంది, మాకు కూడా మంచి మెడికల్ ఈ నీడ్స్ అన్నీ కూడా కవర్ చేయడానికి హాస్పిటల్ ఉంటుందని ఒక నమ్మకం వాళ్ళందరికీ కూడా ఉంటుంది.
సరే, ఒకప్పుడు ఇదే మీ ఎక్విప్మెంట్ లేక.
ఇక్కడ ఉన్నటువంటి ఎక్విప్మెంట్ కూడా ఇప్పుడే మేము PET CT scan machine కూడా చూసాం. అలాంటి మెషిన్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 2 ప్రాంతాల్లో ఉంది. ఆ 2 కూడా మెడికవర్ వాళ్ళే తీసుకొని వచ్చింది. ఇది లేకపోతే మనం ఇలాంటి స్కానింగ్ ఏదైనా చేసుకోవాలంటే మీరు అన్నట్టు హైదరాబాద్ వెళ్ళాలి. హైదరాబాద్లో కూడా ఈరోజు ప్రధానంగా బసవతారకం హాస్పిటల్ ఉంది. మాకు నిత్యం పేదవాళ్ళందరూ కూడా, ఎందుకంటే క్యాన్సర్ అనేసరికి చాలా ఖర్చుతో కూడినటువంటి వ్యాధి, అటువంటిది అందరూ కూడా హైదరాబాద్ వెళ్ళాలని లేకపోతే వివిధ నగరాలు ఆ ప్రాంతానికి వెళ్ళడానికి ఖర్చు, అక్కడ ప్రాంతంలో ఎవరుంటారో కూడా వాళ్ళకి తెలియదు. క్యాన్సర్తో ఒక పేషెంట్తో వెళ్ళాలంటే కనీసం ఒక ఫ్యామిలీలో ఇద్దరు ముగ్గురు కూడా వాళ్ళతో ట్రావెల్ చేస్తూ ఉంటారు. సో అంత కష్టమైనటువంటి సమయంలో అదనంగా వాళ్ళ మీద ఆ టైంలో భారం పడడం అనేది తరచూ మేము చూస్తూ ఉంటాం. కాబట్టి స్థానికంగానే ఇంత మంచి ఫెసిలిటీ ఏర్పాటు చేసినందుకు భవిష్యత్తులో చాలా ఉపయోగకరమైనటువంటిది. అలాగే మనం కూడా క్యాన్సర్ మీద మరింత అవేర్నెస్ కూడా పెంచాలి. ఎందుకనంటే చాలా వరకు లాస్ట్ స్టేజ్లోనే డిటెక్షన్ జరుగుతుంది. ఆ స్టేజ్లో వచ్చిన తర్వాత డబ్బు ఎంత ఖర్చు పెట్టినా సరే సక్సెస్ రేట్ చాలా తక్కువగా ఉంటుంది. సో అది మార్పు అందులో తీసుకొని రావాలనంటే ముందు నుంచే మనం కొన్ని టెస్టింగ్ని మనం ఇంకా అవేర్నెస్ క్రియేట్ చేసి చేయాలి.